మనీష మెడలో తాళి కట్టినందుకు మిత్ర ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి మిత్రని ఓదారుస్తూ, ఏవండి మీరు బాధపడకండి, మీరు ఏ తప్పు చేయలేదు, ఆ నమ్మకం నాకుంది. త్వరలోనే అన్ని విషయాలు కూడా బయటపడతాయి. మనమంటే గిట్టని వాళ్ళు కావాలని ఇదంతా చేస్తూ మన మంచితనాన్ని చేతకానితనంలాగా తీసుకొని ఇలా చేస్తున్నారు. త్వరలోనే అన్ని నిజాలు బయటపడతాయని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దయచేసి నా మీద నమ్మకం ఉంచండి, నేను మీ నిజాయితీని నిరూపిస్తానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు మిత్ర, ఎవరు నన్ను నమ్మినా నమ్మకపోయినా నువ్వు నమ్మితే చాలు లక్ష్మి, నువ్వే నా ధైర్యం అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు టెన్షన్ తీసుకోకుండా పడుకోండి, ఒక రెండు రోజుల్లో అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఉదయాన్నే లక్ష్మి నిద్ర లేచిన తర్వాత దేవుడి గదిలో పూజ చేస్తూ ఉంటుంది. ఇక పూజ చేసిన తర్వాత అందరికీ హారతిస్తూ ఉంటుంది. తర్వాత మనీష లక్ష్మితో, ఏంటి లక్ష్మి, నేను నిన్నిచ్చిన షాక్కి నువ్వు ఏడుస్తూ ఒక మూలన కూర్చుంటావనుకుంటే ఉదయాన్నే లేచి పూజ చేస్తున్నావు, నీ కాపురాన్ని నిలబెట్టమని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నావా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, చూడు మనీష, ఖచ్చితంగా మిత్రగారు తప్పు చేయరన్న నమ్మకం నాకుంది, ఆ విషయం నీకు కూడా తెలుసు. ఆ రోజు మిత్రగారిని జీవితాన్ని నాశనం చేశారంటూ ఆయన మీద ఒక నిందని మోపావు. ఆ నింద ఎంత అబద్ధమో ఆయన నీ మెడలో తాళి కట్టారన్నది కూడా అంతే అబద్ధం. ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, త్వరలోనే అన్ని విషయాలు కూడా ప్రూవ్ చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత కూడా మిత్ర నా మెడలో తాళి కట్టిన తర్వాత కూడా నీలో ధైర్యం ఏమాత్రం చచ్చిపోలేదు లక్ష్మి. సరే నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. తర్వాత మనీష దేవి అని ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మనీష, ఆ లక్ష్మి ఏమంటుంది, ఎవరి సపోర్ట్ లేక ఏడుస్తూ ఒక మూలన కూర్చొనుందా అని చెప్పి అంటూ ఉంటే, లేదంటీ, అది అలా ఏడుస్తూ కూర్చుంటే లక్ష్మి ఎందుకు అవుతుంది? ఆ లక్ష్మి మామూలుది కాదు, దాని గుండె గట్టిది. తన భర్త మరొక ఆడదాని మెడలో తాళి కట్టాడని తెలిసినా కూడా కొంచెం కూడా బాధపడడం లేదు. మరి నిజంగా బాధపడడం లేదో పైకి బాధపడినట్టుగా నటిస్తుందో తెలియదు, కానీ నాకే వార్నింగ్ ఇస్తుంది. అన్ని నిజాలు బయట పెడతానంటూ నాతో ఛాలెంజ్ చేసింది. చూడాలి ఆ లక్ష్మి ఏం చేస్తుందో. ఆ లక్ష్మి ఏం చేసినా కూడా మిత్రైతే నా మెడలో తాళి కట్టేశాడు కాబట్టి నేను సేఫ్ జోన్లో ఉన్నట్టే.
ఆ లక్ష్మియే కాదు కదా, ఎవరు కూడా నన్ను ఇంట్లో నుండి పంపించలేరు అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మరో పక్క జానుని డిశ్చార్జ్ చేసి వివేక్ ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక జానుని ఇంటికి తీసుకువచ్చిన తర్వాత జాను లక్ష్మిని పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అక్క, నువ్వు నాకు చేసిన త్యాగం ఫలితంగా నీ కాపురం నాశనం అవుతుంది. నన్ను క్షమించక్క, ఒక విధంగా నీ కాపురం నాశనం అవ్వడానికి కారణం నేనే కదా అని చెప్పి జాను అంటూ ఉంటే, ఊరుకో జాను, అలా జరగాలని రాసిపెట్టి ఉంటే నువ్వు మాత్రం ఏం చేస్తావని చెప్పి లక్ష్మి జానుని ఓదారుస్తూ ఉంటుంది. వివేక్ జానుని గదిలోకి తీసుకుని వెళ్ళు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే వివేక్ జానుని గదిలోకి తీసుకుని వెళ్తాడు. తర్వాత లక్ష్మి అరవింద గదిలోకి వస్తుంది. అత్తయ్య గారు, నేను మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటో చెప్పు లక్ష్మి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక డోర్ క్లోజ్ చేసిన తర్వాత లక్ష్మి అరవిందతో, మిత్ర గారి గురించి నాకంటే ఎక్కువగా మీకే తెలుసు కదా అత్తయ్య గారు, అటువంటి మిత్ర గారు మనీష విషయంలో తప్పు చేశారంటే మీరు నమ్ముతారా? మనీష కావాలని ఈ నాటకం ఆడుతుంది. అసలు మనీషాకు మిత్ర గారికి మధ్య ఏమీ జరగలేదు, మనీష ప్రెగ్నెంట్ అనేది కూడా అబద్ధం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఆ విషయం నువ్వెలా చెప్పగలవు లక్ష్మి? మనీష ప్రెగ్నెంట్ అంటూ రిపోర్ట్స్ కూడా చూపించింది. నువ్వు అన్నట్టుగా మనీష ప్రెగ్నెంట్ అన్నది అబద్ధమైతే ఆ రిపోర్ట్స్ కూడా అబద్ధమేనా అని చెప్పి అరవింద్ అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఆ మనీష కావాలని మిమ్మల్ని మాయ చేయడం కోసం, మిత్రగారిని మాయ చేయడం కోసం రిపోర్ట్స్ని కూడా సృష్టించింది. అవన్నీ కూడా చూపించి మిత్రగారిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అరవింద, సరే లక్ష్మి, నువ్వు మనీష ప్రెగ్నెన్సీ అబద్ధం అని చెప్తున్నావు కదా, ఒక్కసారి తన ప్రెగ్నెన్సీ అబద్ధమని నిరూపించు, అప్పుడు నేను తనని నా చేతులతో మెడ పట్టుకుని బయట గెంటేస్తానని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, అలాగే అత్తయ్య గారు, రెండు రోజుల్లో ఆ మనీష ప్రెగ్నెన్సీ అబద్ధమని నిరూపిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత లక్ష్మి జ్యూస్ తీసుకొని జాను గదిలోకి వస్తుంది. అక్క, ఇప్పుడు ఆ మనీష విషయంలో నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నావక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అవును వదిన, ఇప్పుడు పెద్దమ్మ కూడా ఆ మనీషాకి సపోర్ట్ చేస్తుంది కదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఎవరు ఎవరికి సపోర్ట్ చేసినా కూడా ఏ రోజైనా సరే న్యాయమే గెలుస్తుంది వివేక్. అత్తయ్యగారు మనీష కుట్ర బయట పెట్టడానికి నాకు ఒక అవకాశం ఇచ్చారు. మనీషకి ప్రెగ్నెన్సీ లేదని ప్రూవ్ చేస్తే అత్తయ్య గారు తనని ఇంట్లో నుండి బయట గెంటేస్తానన్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎలా ప్రూవ్ చేస్తావక్క అని చెప్పి జాను అంటూ ఉంటే, బ్లడ్ టెస్ట్ ద్వారా మనీష ప్రెగ్నెంట్ కాదని ప్రూవ్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో వివేక్, అవును బ్లడ్ టెస్ట్ ద్వారా ఒక మనిషి ప్రెగ్నెంటో కాదో తెలుసుకోవచ్చు, దాన్ని హెచ్సిజీ టెస్ట్ అని అంటారు. అలా బ్లడ్ టెస్ట్ చేస్తే త్రీ అవర్స్లో రిపోర్ట్ వచ్చేస్తుంది, వాళ్ళు ప్రెగ్నెంటో కాదో తెలిసిపోతుంది అని చెప్పి వివేక్ అంటాడు. అవును వివేక్, అందుకు నీ సహకారం కూడా నాకు కావాలి అని చెప్పి లక్ష్మి తన ప్లాన్ గురించి మొత్తం కూడా వివేక్కి చెప్తుంది. ఖచ్చితంగా నా వైపు నుండి నీకు ఎటువంటి సహాయం కావాలన్నా చేస్తాను వదిన, ఆ మనీష బండారం బయట పెట్టడానికి మనం ప్రయత్నిద్దామని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మారు వేషాల్లో లక్ష్మి వివేక్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఎవరండి మీరు అని చెప్పి జాను తెలియనట్టుగా అడుగుతూ ఉంటుంది. దాంతో లక్ష్మి గొంతు మార్చి మాట్లాడుతూ, మేము ఎన్జిఓ నుండి వస్తున్నామండి, ఫ్రీగా అందరికీ హెల్త్ చెకప్స్ చేస్తున్నాము, అలాగే మీ ఇంట్లో కూడా హెల్త్ చెకప్ చేయాలనుకుంటున్నాము, చేయించుకోండి అని చెప్పి అంటూ ఉంటే మాకేమీ అవసరం లేదు వెళ్ళండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక ఫ్రీగానే అండి అని చెప్పి లక్ష్మి అనేసరికి దేవి అని పరిగెత్తుకుంటూ వచ్చి ఫ్రీగా చేస్తామంటున్నారు కదా, ఒకసారి చేయించుకుంటే ఏమవుతుంది, ఒసే జాను ఎందుకే వాళ్ళని వెళ్ళగొడుతున్నావో, నీకు అవసరం లేకపోతే ఎవరికి అవసరం లేదా అని చెప్పి మీరు రండి కూర్చోండి అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మీ పేరేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే నా పేరు దేవి అని, నా వయసు నలభై ఐదు అని చెప్పి అలా దేవి అని తన వివరాలన్నీ కూడా చెప్తూ నాకు హెల్త్ చెకప్ చేయండి, అంతా ఓకే కదా అని చెప్పి అలా అడుగుతూ ఉంటే ఇక ముందుగా వివేక్ బీపీ చెక్ చేస్తూ ఉంటాడు. తర్వాత బ్లడ్ శాంపిల్ కూడా కలెక్ట్ చేసుకో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అలా వివేక్ బ్లడ్ శాంపిల్ కూడా దేవి అని దగ్గర నుండి కలెక్ట్ చేసుకుంటాడు. తర్వాత ఇంకా మీ ఇంట్లో ఎవరైనా ఉంటే రండి, ఫ్రీనే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవి అని మనీషాని లాక్కొచ్చి కూర్చోబెడుతూ, మనీషా ఇటువంటి హెల్త్ చెకప్స్ బయట చేయించుకోవాలంటే వేలకు వేలు తగలేయాలి, వీళ్ళు ఫ్రీగా చేస్తాం అంటున్నారు కదా చేయించుకో అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. వద్దండి, నాకు ఎటువంటి హెల్త్ చెకప్ అవసరం లేదు, నేను హెల్తీగానే ఉన్నాను అని చెప్పి మనీష అంటూ ఉంటే లక్ష్మి గొంతు మార్చి మాట్లాడుతూ, మేడం ఈ కాలంలో చూడ్డానికి అందరూ కూడా పైకి హెల్తీగానే కనిపిస్తున్నారు, కానీ బ్లడ్ టెస్ట్ చేసేంత వరకు వాళ్ళకు ఎటువంటి రోగాలు ఉన్నాయో బయటపడడం లేదు, అందుకే చాలామంది సడన్గా హార్ట్ అటాక్ వచ్చి పోతున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు దేవి అని, చూసావా మనీషా, వాళ్ళు చెప్పేది నిజమే, ఈ మధ్య మనం పేపర్లో టీవీలో ఎంతమందిని హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని చూడడం లేదు, చేయించుకుంటే మంచిదే కదా చేయించుకో అంటూ దేవి అని ఫోర్స్ చేయడంతో ఇక మనీషా కూడా లక్ష్మి వాళ్ళ ట్రాప్లో చిక్కుకొని బ్లడ్ టెస్ట్ ఇస్తుంది. ఇక దాంతో లక్ష్మి, వివేక్ ఇద్దరూ కూడా ఆ బ్లడ్ శాంపిల్ని కలెక్ట్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత లక్ష్మి తనకు తెలిసిన డాక్టర్కి ఆ శాంపిల్ ఇచ్చి టెస్ట్ చేయమని అడుగుతుంది. ఇక డాక్టర్ లక్ష్మి ఇచ్చిన మనీషా బ్లడ్ శాంపిల్ని టెస్ట్ చేసిన తర్వాత తను ప్రెగ్నెంట్ కాదని లక్ష్మికి చెప్పి ఇక త్రీ అవర్స్లో రిపోర్ట్ ఇవ్వడంతో మనీషా, ఇప్పుడు నీ జాతకం నా చేతుల్లో ఉంది, అత్తయ్య గారి ముందు నీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను, నా భర్తను కాపాడుకుంటాను అని చెప్పి లక్ష్మి ఆ రిపోర్ట్ తీసుకొని ఇంట్లో అడుగు పెడుతుంది. తర్వాత అరవిందతో, అత్తయ్య గారు ఉదయం మీరు నాకు ఒక మాట ఇచ్చారు, మనీషా ప్రెగ్నెంట్ కాదన్న విషయం బయటపడితే తనని బయట గెంటుతానన్నారు కదా, ఇదిగోండి రిపోర్ట్ అని చెప్పి లక్ష్మి అరవింద చేతిలో మనీషా రిపోర్ట్ పెడుతుంది. ఇక అందులో మనీషా ప్రెగ్నెంట్ కాదని తేలడంతో ఒక్కసారిగా అరవింద మనీష మీద విరుచుకుపడుతూ తన చెంప పగలగొడుతూ, నా కొడుకు ఎటువంటి తప్పు చేయకుండానే వాడి మీద నిందలు వేస్తావా? నువ్వు వాడి మీద నిందలు వేయడం వల్ల నా పెంపకం మీద కూడా నింద పడినట్టే అని చెప్పి అలా అరవింద మనీష రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఆంటీ, మిత్ర వల్ల నిజంగానే ఏ తప్పు జరగలేదు, నేను ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు మీ అబ్బాయి కట్టిన తాళి నా మెడలో ఉంది, అటువంటప్పుడు నన్ను బయటకు ఎలా గెంటేస్తారు? నేను కూడా మిత్రకి భార్యని, ఈ ఇంటి కోడల్ని అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, అత్తయ్య గారు మీరేం కంగారు పడకండి, ఆ మనీష ప్రెగ్నెన్సీ విషయంలో నాటకం అన్నట్టుగా పెళ్లి విషయంలో కూడా నాటకం ఆడుతుంది. అసలు తాళి కట్టిన విషయం మిత్ర గారికి గుర్తులేదు. అటువంటప్పుడు ఈ పెళ్లి జరిగిందని మనం ఎలా నమ్మాలి? ఎలాగైతే ఈ ప్రెగ్నెన్సీని బయట పెట్టానో ఈ పెళ్లి నాటకాన్ని కూడా బయట పెడతాను అని చెప్పి లక్ష్మి మనీషాతో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. సరే అది కూడా చూద్దాము, నువ్వు మిత్రతో జరిగిన నా పెళ్ళి అబద్ధం అని ప్రూవ్ చేస్తే నువ్వు నన్ను బయట గెంటడం కాదు, నేను ఇంటి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి మనీష కూడా లక్ష్మితో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. మొత్తానికి అలా లక్ష్మి అయితే మనీష ప్రెగ్నెన్సీ నాటకాన్ని బయటపెట్టడంతో ఇక మిత్ర, అరవింద వీళ్ళందరూ మనీషాని ఎంతగానో అసహించుకుంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.